ఆర్థరైటిస్ సమస్య వేధిస్తుందా? అయితే మెడినైన్ వారి అద్భుత పరిష్కారం ఆర్థరైటిస్. ఈ పేరు చెబితే చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ దీనిని మన వాడుక భాషలో కీళ్ల నొప్పి అని పిలుస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కోట్ల మంది ఈ ఆర్థరైటిస్ సమస్యతో బాధపడుతున్నారు. మన శరీరంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కీళ్ల దగ్గర వాపు, నొప్పి, అలాగే ఆయా కీళ్లల్లో కదలికలు బాగా తగ్గటాన్ని ఆర్థరైటిస్ లక్షణాలుగా చెప్పవచ్చు. మరి ఈ ఆర్థరైటిస్ సమస్యను మొదట్లోనే గుర్తిస్తే ఎలాంటి సమస్య ఉండదట. అలా కాదని దీనిని నిర్లక్ష్యం చేస్తే చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ ఆర్థరైటిస్ పురుషుల కంటే స్త్రీలలోనే ఎక్కువగా కనిపిస్తుందట. ఈ సమస్య తీవ్రత పెరిగే కొద్దీ శరీర వైకల్యం వచ్చే అవకాశం ఉందట. అయితే ఈ ఆర్థరైటిస్ రావటానికి ముఖ్య కారణం మన జీవన శైలి అనే నిపుణులు చెబుతున్నారు. ఈ సమస్యను తగ్గించుకునేందుకు మనం తీసుకునే ఆహారం కీలక పాత్ర పోషిస్తుందని అంటున్నారు. అందుకే మన డైట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ఆహారం ఎక్కువగా చేర్చుకుంటే ఈ వ్యాధి వల్ల శరీరంలో వచ్చే మంట, వాపును తగ్గించడమే కాకుండా ఆర్థరైటిస్ మిగిలిన లక్షణాలను కూడా తగ్గిస్తాయని అంటున్నారు. ఈ ఆర్థరైటిస్ లో ప్రధానంగా రెండు లక్షణాలు ఉంటాయట: ఆస్టియో ఆర్థరైటిస్, రొమటాయిడ్ ఆర్థరైటిస్. వృద్ధాప్యంలో తుంటి, మోకాళ్లు తిరగటం వల్ల ఆర్థరైటిస్ వస్తుంది. ఇక వంశపారంపర్యంగా గాని ఏదైనా గాయాలు తగిలినప్పుడు కీళ్ల మీద బరువు పడడం, శారీరక శ్రమ, నిద్రలేమి, జీవక్రియ లోపం వల్ల ఒత్తిడి, కాల్షియం లోపం, డిప్రెషన్ వంటి ఎన్నో కారణాల వల్ల ఆర్థరైటిస్ సమస్య అనేది వస్తుందట. మరి ఈ వ్యాధిని పూర్తిగా నయం చేసుకోవాలంటే సరైన పరిజ్ఞానం ఉన్న నిపుణులను సంప్రదించాలి. మరి మీరు ఎక్కడ సంప్రదించాలా అని ఆలోచిస్తున్నారా? ఆర్థరైటిస్ వ్యాధిని నయం చేయగల సామర్థ్యం ఉన్న వైద్యులు మెడినైన్ సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ లో ఉన్నారు. ఇక్కడ ఎన్నో రకాలైన రోగాలకు హోమియోపతి, ఆయుర్వేదంలో అనుభవం ఉన్న వైద్యుల సమక్షంలో మీ సమస్యను పరిష్కరిస్తారు. మెడినైన్ లో acupuncture, acupressure, chiropractic, herbal, naturopathy, panchakarma, Siddha, yoga వంటి ఎన్నో రకాల చికిత్సా విధానాల ద్వారా వ్యాధిని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ సమస్యను పరిష్కరిస్తారు. మరి మెడినైన్ హాస్పిటల్ను ఎలా సంప్రదించాలంటే eight four two eight four two one double zero three phone number ద్వారా సంప్రదించవచ్చు. ఇక దీన్ క్లినిక్స్ దిల్సుఖ్ నగర్, కొత్తపేట, కేపీహెచ్పి, కూకట్పల్లి మరియు సికింద్రాబాద్ లో కలవు.